పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ మరోసారి భూ కబ్జా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో రోడ్డుకు ఆనుకుని ఉన్న సర్వే నెంబర్ 277/1లో గల 9 ఎకరాల గెడ్డ పోరంబోకు భూమిని ఎమ్మెల్యే అదీప్ రాజ్ అండతో స్థానిక వైసీపీ నాయకులు గొర్లె అచ్చెన్నాయుడు, ఉమామహేశ్వరరావులు కలిసి సుమారు 100 కోట్ల ప్రభుత్వ భూమి కొట్టేయటానికి చూస్తున్నారని స్థానిక మరో వైసీపీ నాయకుడు గొర్లె కుమారస్వామి, జడ్పీటీసీ కృష్ణ చైతన్య ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వారేదైతే 277.1 సర్వే భూమిని ఆక్రమించారో దాని ముందు ఉన్న నా భూమిని కూడా కాలువ వెయ్యాలని నిధులు విడుదల చేసి ఈరోజు తవ్వటానికి ప్రయత్నించారన్నారు. పోలీస్, రెవెన్యూ, పంచాయతీ అధికారులతో దౌర్జన్యానికి దిగారన్నారు. తాము కూడా వైసీపీ నాయకులమైనా కేవలం భూదాహంతో తమకు చెందిన సర్వే నెంబర్ 276లో భూమిలో కాలువ తవ్వించి ఇబ్బందులకు గురి చేయటానికి ప్రయత్నిస్తున్నారన్నారు. ఈ భూమి విషయమై 5 సంవత్సరాల క్రితమే మేము హైకోర్టుకు వెళ్లామన్నారు. ఆ పౌరంబోకు భూమికి ముందున్నటువంటి మా జిరాయితీ భూమిపై ఎమ్మెల్యే కన్ను పడిందని, ఎలాగైనా మా భూమిలోనికి వచ్చి ఇబ్బందులకు గురి చేయాలని చూస్తున్నారని వారు ఆరోపించారు.
నా పేరు గొర్రె కుమారస్వామి, మాది గొర్రెవనపాలెం విలేజ్. మాకు పాతసబ్బవరం సెంటర్లో 276లో మాకు జిరాయితీ భూమి ఉన్నది. భూమిలో నేను 8 షాపులు కట్టుకొని ఉన్నాను. నా షాపుల వెనకాతల గెడ్డవాగు 9 ఎకరాల 32 సెంట్లు భూమి ఉన్నది. ఆ భూమిని అమ్ముకోవడం కోసం దాంట్లో పడిన వాటర్ పోవడానికి మార్గం లేక వెనకపక్క గొర్రె అచ్చెన్నాయుడు అనేది జిరాయితీ భూమి ఉన్నది. అందులో పడి వెళ్తే ఆడికి ఎంత తక్కువ వచ్చేద్దని ఆరంభి స్థలం కాసి ఈ గెడ్డను మళ్లించి దాన్ని అమ్ముకొని సొమ్ము చేసుకోవడానికి రాజకీయ కక్షల ప్రకారంగా వాళ్ళు పలువురు కలిపి నన్ను ఇబ్బంది పెట్టాలని రోడ్డు మీదకి ఇలా ఇంతవరకు తీసుకొచ్చారండి. ఆ భూమికి డీపట్ట కానీ ఒరిజినల్ అతుకుబడి పట్ట కానీ ఏమి ఇవ్వలేదండి. వాళ్ళు గడ్డపోరంబోకు ఆక్రమణ, అది సర్వే నెంబర్ 277/1 అండి, 9 ఎకరాలు 32 సెంట్లను. దానికి సపోర్టు ఎమ్మెల్యే గారు అదీప్ గారండి, గొర్రెల అచ్చెన్నాయుడు గారు, గొర్రెలు ఉమామహేశ్వరరావు అండి. వీళ్ళు ముగ్గురు ఏకస్తులై 5 సంవత్సరాలు పెట్టి నా షాపుల ముందు కాలువ తవ్వటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ నేను హైకోర్టు స్టే తెచ్చుకోవడం వల్ల ఇప్పుడు వరకు ఏమీ చేయలేకపోయారు. ఈరోజు రెవెన్యూ వారిని, పోలీసు వారిని, అలాగే మండలాధికారులని అందరినీ రప్పించి ఈ ఆరంభ స్థలం ఎంతవరకు ఉంది, జిరాయితీ ఎంతవరకు ఉందని ఒక మార్జింగ్ పెట్టారండి. పెట్టగా అందరూ చూశారు, రోడ్డుకి ఇక్కడ తక్కువ ఉంది, అవతల పక్క అంతా బంజరీ ఉన్నది అని చూసుకొని వాళ్ళు వెళ్ళిపోవడం జరిగినది. కానీ ఇది కక్ష సాధింపుగా జేసీబీలతో తవ్వించడం కోసం గొర్రెల అచ్చెన్నాయుడు ఎమ్మెల్యే గారు ప్రెజర్ ఫుల్గా ఇచ్చేస్తున్నారండి.
ఓన్లీ గెడ్డవాగండి. ఈ గెడ్డవాగని మొత్తం కాజేద్దామని ఆశ అండి. ఈ ఆశతో నన్ను ఇబ్బంది పెడుతున్నారు.
మీ షాపింగ్ అంతా జిరాతీయా?
అంతా జిరాయితండి. నా షాపులంతా 276 అండి. ఎనీ టైం ఎప్పుడు వచ్చి కొలుచుకున్నా పక్కాగా ఇప్పుడే తహసీల్దార్ గారు కొలిచారు, మండల సర్వేర్ గారు ఉన్నారు, మండల సర్వేర్ గారు కొలిచారు, తహసీల్దార్ గారు ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, పంచాయతీ ఈవో గారు ఉన్నారు, పంచాయతీ ఆర్ఐ గారు ఉన్నారు, విఆర్ఓ గారు ఉన్నారు. అందరి సమస్యలే నాకు 4 దిక్కల బౌండరీ వేశారండి. వేయగా నలుగురితో ఫోటోలు తీసుకోవడం కూడా జరిగింది. దీన్ని ఈ కక్ష సాధింపు ఎంతవరకు వెళ్తుందని మళ్ళీ నేను హైకోర్టుకి నేను మళ్ళీ రిట్ పిటిషన్ వేస్తానండి. వీళ్ళందరి మీద నేను కంటెంప్ట్ కూడా వేయటానికి సిద్ధంగా ఉన్నానండి. వస్తుందండి, 100 కోట్లు ఆస్తి వస్తుంది. 9 ఎకరాల 32 సెంట్లు. అది చోడవరం రోడ్డు నానుకొని మన అగ్రికల్చర్ ఆఫీస్ వరకు ఇదే ల్యాండ్ అండి. సర్వే నెంబరు 277/1 అండి.
అదేం జిరాతీయా డీఫారమా?
అతుకుబడి అండి, బంజిరండి, గడ్డవాగండి.
దగ్గర దగ్గర 200-300 దాకా ఇల్లులు ఉన్నాయండి. వాళ్ళు వాడే మురుగునీరంతా కూడా ఈ షాపులకు అవతల పక్క నుంచే పారుతుందండి. అక్కడ సచివాలయాన్ని కట్టి అచ్చెన్నాయుడు స్వామి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఆ పక్కనే వైన్ షాప్ను కూడా ఏర్పాటు చేసి అక్కడ ఆర్ఎన్బి మొదల మీద చికెన్ సెంటర్ కట్టినా కూడా ఈ రెవెన్యూ వాళ్ళు కానీ ఆర్ఎన్బి కానీ పంచాయతీ డిపార్ట్మెంట్ కానీ ఏ రోజు కూడా అటుపక్క పోయింది లేదు. ఆ విధంగా తయారైందండి. మొత్తం సబ్బవరం మండలం అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అదే చేస్తున్నాయి. చేయండి, కానీ రెండు పక్కల న్యాయం చూసి చేయాలని మేము కోరుకుంటున్నామండి. ముందుగా సచివాలయం పక్కన ఉన్న వైన్ షాప్ని తీయించాలండి. అక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ప్రజల సమస్యలు చెప్పుకుందామని చెప్పి సచివాలయానికి వస్తారు. ఆ వైన్ షాప్ వల్ల చాలా రకాలుగా న్యూసెన్స్ చెందుతున్నారండి. సచివాలయం సిబ్బంది వైన్ షాపులు ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళు ఈ అచ్చెన్నాయుడికి ఎమ్మెల్యే గారికి భయపడి బయట చెప్పడం జరగట్లేదండి. అదేవిధంగా ఒక చికెన్ కొట్టుని ఏర్పాటు చేసి ఆర్ఎన్బి మొదలు దగ్గర చికెన్ కొట్టుని ఏర్పాటు చేసి ఆ డ్రైనేజ్ వాటిని వెళ్ళకుండా అడ్డారండి. అవన్నీ వదిలేసి ఇక్కడ దేనికి పనికిరాని దగ్గర 5 లక్షలు కేటాయించారండి. ప్రజల యొక్క ధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు. మేము కంపల్సరీగా హైకోర్టుకు వెళ్తాం, ప్రజా ప్రయోజన పిటిషన్ వేస్తాము. ఎందుకంటే ప్రజల పన్నుల ద్వారా వచ్చిన డబ్బుల్ని ఈ విధంగా వీళ్ళు స్వార్థానికి కక్షాదించడానికి వాడుతున్నారు కాబట్టి మేము కంపల్సరీ కోర్టుకు వెళ్ళి దీన్ని సబ్మిట్ చేస్తామండి. ఈ కుమారస్వామికి పార్టీలు అతీతంగా గ్రామ ప్రజలందరూ సపోర్ట్ చేస్తున్నాం. మేము ఈయన వైసీపీ పార్టీ సానుభూతి పడ్డండి, మొన్న ఆ పార్టీ కష్టపడ్డాడు. అయినా కూడా మేము ఈరోజు ఈ పార్టీలకు అతీతంగా మంచి జరగాలి, ప్రజల డబ్బు ప్రజలకే చెందాలి, ప్రజలు ఉపయోగపడేటట్టుగా ఆ వర్కులు జరగాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ స్వామికి మేము సపోర్ట్ చేయడం జరుగుతుందండి.
ఏమి ప్రతి వాళ్ళు భయపెట్టడం అండి.